Anantapuram జిల్లా గుత్తి మండల పరిధిలోని పెద్దొడ్డి గ్రామంలో ఎస్సీ కాలనీ వాసులు పిలుపు మేరకు మంగళవారం ఆ కాలనీలో అనంతపురం జిల్లా వైకాపా సీనియర్ నాయకులు కప్పలబండ మధుసూదన్ రెడ్డి పర్యటించారు. ముందుగా కాలనీవాసులు జిల్లా నాయకుడు క్రషర్ మధుసూదన్ రెడ్డికి పూలమాల వేసి శాల్వా కప్పి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కాలనీలో పర్యటించి కాలనీవాసుల పలు సమస్యల గురించి ఆరా తీశారు. ఎటువంటి సమస్యను తన దృష్టికి తీసుకుని వస్తే సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని వారి సందర్భంగా తెలియజేశారు. అనంతరం క్రషర్ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో వై వైకాపా పార్టీ తరఫున గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డిని లక్ష ఓట్ల మెజారిటీతో రెండోసారి మనమందరం కలిసికట్టుగా ఎమ్మెల్యే వైవీఆర్ అన్నను గెలిపించుకోవాలని, అందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారి సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సివి రంగారెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు శ్రీనివాసులు యాదవ్, బోయగడ్డ రాము, నరేష్, వీరంజీ, నగేష్, చిన్ననారాయణ, రామచంద్ర, చిరంజీవి, శ్రీరాజు, రామ్మోహన్, కాలనీవాసులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.